Vartamanam వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్నది సాధనాల వెంకటస్వామి నాయుడు. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. హర్యానాలో బస్సు బోల్తా, 40 మంది విద్యార్థులకు గాయాలు. ఈ ఏడాది జూన్లో రికార్డు స్థాయి ఎండలు, ధృవీకరించిన వాతావరణ సంస్థలు. అమెరికా అధ్యక్ష ఎన్నికల బరి నుంచి తప్పుకోవాలని బైడెన్పై స్వపక్షం నుంచే ఒత్తిడి. ఇంఫాల్లో భారీ ఆయుధాలు, మందుగుండు సామాగ్రిని స్వాధీనం చేసుకున్న భద్రతా దళాలు. కన్వర్ యాత్రలో ఆయుధాల ప్రదర్శనపై యూపీ ప్రభుత్వం నిషేధం. పాలస్తీనాతో యుద్ధం, అస్తిత్వ సంక్షోభంలో ఇజ్రాయెల్. విద్యుత్ శాఖ అధికారులను అదానీ మనుషులు అని పిలిచిన పాత బస్తీవాసులు. ఛత్తీస్గఢ్లో మసీదు నిర్మాణాన్ని వ్యతిరేకించిన భజరంగ్ దళ్. ఈరోజు ఉదయం హర్యానాలోని పంచకులలో వేగంగా వెళ్తున్న బస్సు బోల్తా పడ్డంతో 40 మంది పాఠశాల విద్యార్థులకు గాయాలయ్యాయి. పింజోర్లోని నౌల్దా గ్రామ సమీపంలో ఈ ప్రమాదం జరిగింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ప్రయాణికులతో వెళుతున్న హర్యానా రాష్ట్రానికి చెందిన ఆర్టీసీ బస్సు నౌల్టా గ్రామ సమీపంలో అదుపు తప్పి బోల్తా పడిందని తెలిపారు. ఈ ఘటనలో బస్సులో ఉన్న సుమారు 40 మందికి పైగా విద్యార్థులు గాయపడ్డారు. వారందరినీ నగరంలోని పింజోర్ ఆసుపత్రి, సెక్టార్ సివిల్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నామని పోలీసులు పేర్కొన్నారు. ఈ ప్రమాదంలో గాయపడిన ఓ మహిళా ప్రయాణికురాలి పరిస్థితి విషమంగా ఉండడంతో ఆమెను పీజీఐ చండీగఢ్కు తరలించామని అధికారులు తెలిపారు. అతి వేగమే బస్సు ప్రమాదానికి కారణంగా పోలీసులు భావిస్తున్నారు. దానికి తోడు బస్సులో ఓవర్లోడ్, రోడ్ల అధ్వాన స్థితి కూడా ప్రమాదానికి దారితీసిన కారణాల్లో ఒకటని పోలీసులు పేర్కొన్నారు. ఈ మేరకు ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు వెల్లడించారు. కాగా ప్రయాణికులతో బస్సు పూర్తిగా నిండిపోయిందని, అందులో దాదాపు 70 మంది పిల్లలు ఉన్నారని ప్రత్యక్ష సాక్షి ఒకరు తెలిపారు. ఈ ఏడాది ప్రపంచవ్యాప్తంగా సగటు ఉష్ణోగ్రతలు రికార్డు బద్దలు కొట్టాయి. 5 ఖండాల్లోని మిలియన్ల మంది ప్రజలు జూన్ నెలలో విపరీతమైన వేడి భరించారు. ఈ విషయాన్ని యూరోపియన్ యూనియన్ వాతావరణ సంస్థ కోపర్నికస్ క్లైమేట్ చేంజ్ సర్వీస్ ధృవీకరించాయి. వాతావరణంలో గ్రీన్ హౌస్ వాయువులు ప్రధానంగా కార్బన్ డైఆక్సైడ్, మిథేన్ల సాంద్రత వేగంగా పెరగడం వల్ల భూమి ప్రపంచ ఉపరితల ఉష్ణోగ్రత 1850 1900లో సగటుతో పోలిస్తే ఇప్పటికే దాదాపు 1.2 డిగ్రీల సెల్సియస్ పెరిగింది. ఈ కారణంగా ప్రపంచవ్యాప్తంగా రికార్డు స్థాయిలో కరువు, అడవుల్లో కార్చిచ్చు, వరదలు సంభవించాయి. ఈ వాతావరణ సంస్థలు అందించిన కొత్త డేటా ప్రకారం 2024 జూన్ నెలలో అత్యంత వేడిగా ఉంది. యూనియన్ క్లైమేట్ ఏజెన్సీ లెక్కల ప్రకారం ప్రపంచ సగటు ఉష్ణోగ్రత జూన్లో అత్యధికంగా నమోదైంది. ఈ కారణంగా జూన్ నెలలో అనేక దేశాలు రికార్డు స్థాయిలో వేడి, ఆకస్మిక వరదలు, తుఫాన్లను చవిచూశాయి. యునైటెడ్ స్టేట్స్లో ఉన్న క్లైమేట్ సెంట్రల్ అనే స్వతంత్ర బృందం శాస్త్రవేత్తలు, ప్రసారకుల విశ్లేషణ ప్రకారం ప్రపంచ జనాభాలో 60%కి పైగా ప్రజలు జూన్ 16-24 మధ్య కాలంలో వాతావరణ మార్పుల వల్ల కనీసం 3 రెట్లు ఎక్కువ వేడిని భరించారు. రాబోయే అమెరికా అధ్యక్ష ఎన్నికలలో డెమోక్రాటిక్ పార్టీ అభ్యర్థి, ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్ తప్పుకోవాలని సొంత పార్టీలోనే అసమ్మతి వ్యక్తమవుతోంది. 2024 అధ్యక్ష ఎన్నికల ప్రచారం నుండి వైదొలగాలని అనేక మంది టాప్ హౌస్ డెమోక్రాట్లు అధ్యక్షుడు జో బైడెన్ను కోరుతున్నారని CNN కూడా నివేదించింది. అందుకు అనుగుణంగా ప్రతినిధుల సభలోని మైనార్టీ నేత హకీం జఫరీస్ ఆదివారం ఏర్పాటు చేసిన సమావేశంలో చాలామంది సభ్యులు బైడెన్ నిష్క్రమించాలని అభిప్రాయపడినట్లు సమాచారం. కొంతమంది ఆయనకు మద్దతుగా నిలిచిన వారు ఉన్నారని తెలుస్తోంది. ట్రంప్తో జరిగిన ఎన్నికల డిబేట్లో బైడెన్ తడబడిన తర్వాత ఆయన అభ్యర్థిత్వంపై వివిధ వర్గాల నుంచి భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్న విషయం తెలిసిందే. దీంతో దీనిపై ఓ స్పష్టతకు వచ్చేలా కీలక నేతలతో హకీం ఆదివారం సమావేశం ఏర్పాటు చేశారు. ప్రతినిధుల సభలో మళ్లీ మెజార్టీ సాధించాలంటే జో బైడెన్ పోటీ నుంచి తప్పుకోవాలని పలువురు కీలక నేతలు అభిప్రాయపడినట్లు సమావేశంలో పాల్గొన్న వర్గాలు వెల్లడించాయి. ఆయన వల్ల అధ్యక్ష ఎన్నికల్లో పార్టీ గెలుపు అవకాశాలు సన్నగిల్లే ప్రమాదం ఉందని వారు ఆందోళన వ్యక్తం చేసినట్లు సమాచారం. దాదాపు 2 గంటల పాటు జరిగిన సమావేశంలో బైడెన్ డెమోక్రాటిక్ నామినీగా కొనసాగితే హౌస్ మెజార్టీని పొందే అవకాశాన్ని కోల్పోయే ప్రమాదం ఉందని చాలామంది సభ్యులు అభిప్రాయపడ్డారు. ఉపాధ్యక్షురాలు కమలా హారిస్కు అధ్యక్ష అభ్యర్థిగా అవకాశం ఇవ్వాలన్న అభిప్రాయం వ్యక్తం చేశారు. ఆమె ట్రంప్కు ధీటైన ప్రత్యర్థిగా గుర్తించారు. కాగా బైడెన్ మాత్రం అధ్యక్ష ప్రచారంలో బిజీగా ఉన్నారు. భారత సైన్యం, మణిపూర్ పోలీసులు సంయుక్త ఆపరేషన్లో ఇంఫాల్ తూర్పు జిల్లాలో నిర్వహించిన సోదాల్లో భారీగా ఆయుధాలు, మందుగుండు సామగ్రిని స్వాధీనం చేసుకున్నట్లు అధికారులు తెలిపారు.
నిర్దిష్ట సమాచారం ఆధారంగా భారత సైన్యం, మణిపూర్ పోలీసుల సంయుక్త బృందం జూలై 7న విస్తృతమైన నిఘా ఆపరేషన్ ప్రారంభించిందని రక్షణ మంత్రిత్వ శాఖ, మణిపూర్, నాగాలాండ్, దక్షిణ అరుణాచల్ ప్రదేశ్ ప్రభుత్వాలు ఓ ప్రకటనను విడుదల చేశాయి. ఈ ఆపరేషన్లో నిఘా బృందంతో పాటు ఆర్మీ ఎక్స్ప్లోజివ్ డిటెక్షన్ డాగ్ను కూడా మోహరించారు. సోదాల్లో ఒక హెవీ కాలిబర్ లాంచర్, 2 9 mm పిస్టల్స్, ఒక 12 బోర్ సింగిల్ బ్యారెల్ గన్, ఒక ఇంప్రూవ్డ్ గ్రైనేడ్ లాంచర్, 6 గ్రైనేడ్లు, 2 ట్యూబ్ లాంచర్లు, మందుగుండు సామాగ్రిని స్వాధీనం చేసుకోవడంతో ఆపరేషన్ ముగిసింది. ఈ ఆయుధాలు, మందుగుండు సామాగ్రిని తదుపరి విచారణ కోసం మణిపూర్ పోలీసులకు అప్పగించారు. కన్వర్ యాత్ర సమయంలో గంగానది తీర ప్రాంత గ్రామాల్లో పండుగ వాతావరణం కనిపిస్తుంది. ఈ సమయంలో కన్వాడీలు హరిద్వార్ నుంచి గంగా జలాన్ని తీసుకువచ్చి శ్రావణ మాసం మాస శివరాత్రి రోజున శివాలయాల్లో శివలింగానికి జలాభిషేకం చేస్తారు. అయితే ఈ కన్వర్ యాత్రల సందర్భంగా ఆయుధాలు ప్రదర్శించరాదని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. జూలై 22 నుండి ప్రారంభమై ఆగస్టు 19న ముగిసే నెల రోజుల కన్వర్ యాత్రలో డీజేలు, మతపరమైన పాటలను పరిమిత స్థాయిలో సౌండ్కు అనుమతించారు. కన్వారీలు ఈటెలు, త్రిశూలాలు లేదా ఎలాంటి ఆయుధాలను తీసుకు వెళ్లవద్దని సూచించినట్లు డీజీపీ తెలిపారు. కన్వర్ యాత్ర మార్గంలో డీజీలను ప్లే చేయడంపై ఎలాంటి నిషేధం ఉండదని, అయితే సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సౌండ్ పరిమితంగా ఉండాలని ఆయన అన్నారు. యాత్ర మార్గంలోని మద్యం, మాంసం దుకాణాలను కూడా మూసివేస్తామని, యాత్రను దృష్టిలో ఉంచుకుని ట్రాఫిక్ వ్యవస్థలో మార్పులు చేసినట్లు డీజీపీ ప్రశాంత్ కుమార్ తెలిపారు. సీసీటీవీలు, డ్రోన్ల ద్వారా కన్వర్ యాత్రను పర్యవేక్షిస్తారు. అయోధ్య బస్తీ రోడ్డును భక్తులు అధిక సంఖ్యలో వినియోగిస్తున్నందున సాధారణ ట్రాఫిక్ ఆంక్షలు విధించనున్నట్లు ఆయన తెలిపారు. అంబులెన్సులు, ఇతర అత్యవసర వాహనాలను మాత్రమే దానిపైకి అనుమతిస్తామని ఆయన చెప్పారు. కన్వారియాలకు ఆహారం, నీరు, బస అందించడానికి రోడ్ సైడ్ క్యాంపులను ఏర్పాటు చేసే నమోదిత సంస్థలు, భక్తులతో పోలీసు అధికారులు సమన్వయం చేస్తున్నారని మరో అధికారి తెలిపారు. పాలస్తీనా స్వాతంత్ర సమరయోధులు హమాస్ ఆక్రమిత దక్షిణ ఇజ్రాయెల్పై దాడి చేసిన మరుసటి రోజు ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు హమాస్తో చర్చలు లేవు, హమాస్ను తుడిచివేస్తానని ప్రమాణం చేస్తూ గాజాపై యుద్ధం ప్రకటించారు. అయితే మొదటి నుంచి జర్నలిస్ట్ గిడియాన్ లెవీ, ఇజ్రాయెల్ చరిత్రకారుడు ఇలన్ పప్పే సహా చాలా యూద నేతలు హమాస్ను ఓడించలేరని నెతన్యాహును హెచ్చరించారు. ఏది ఏమైనప్పటికీ యుద్ధం మొదలైన 10 నెలల తర్వాత నెతన్యాహుకు ఇప్పుడు తెలిసి వచ్చింది. తాజాగా హమాస్తో చర్చలకు సిద్ధమని ప్రకటించారు. మరోవంక గాజాపై యుద్ధంతో ఇజ్రాయెల్ సైనికుల కొరతను ఎదుర్కొంటోందని ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ అధిపతి చెప్పారు. యుద్ధం పట్ల ప్రజల్లోనూ వ్యతిరేకత పెరిగింది. ఇంకోవైపు ఇజ్రాయెల్ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలుతోంది. దీంతో హమాస్తో చర్చలకు నెతన్యాహు అంగీకరించారు. పాలస్తీనా ప్రతిఘటన ఇజ్రాయెల్ అంతర్గత భద్రతా అవగాహనను నాశనం చేయడమే కాకుండా విదేశీ పెట్టుబడిదారులకు ముఖ్యమైన ప్రమాద అడ్డంకులను కూడా నిర్మించింది. యుద్ధం కారణంగా పర్యాటకం ఎక్కువగా నష్టపోయింది. ఇజ్రాయెల్ అంతటా రెస్టారెంట్లు, దుకాణాలు ఖాళీగా ఉన్నాయి. విమానయాన సంస్థలు నష్టాల్లో కూరుకుపోయేలా ఉన్నాయి. ఇజ్రాయెల్ జీడిపిలో 14% వాటా కలిగిన నిర్మాణ రంగం భారీ నష్టాన్ని చవిచూసింది. గ్రేట్ మిడిల్ ఈస్ట్ అంతటా గాజా యుద్ధం ప్రభావం కారణంగా ఇజ్రాయెల్ ఆర్థిక వ్యవస్థపై ప్రతికూల ప్రభావం చూపుతున్నాయి. తెలంగాణ రాష్ట్ర Southern Power Distribution Company Limited అధికారులు మీర్ ఆలం డివిజన్ల పరిధిలోని వట్టెపల్లిలో విద్యుత్ బిల్లులు చెల్లించని గృహాలకు విద్యుత్ సరఫరాను నిలిపివేయడంతో తీవ్ర వ్యతిరేకత ఎదురైంది. అధికారుల బృందం గుంతల్ షా బాబా దర్గాను సందర్శించి డిఫాల్టర్ల పెద్ద జాబితాను పట్టుకుని ఏకకాలంగా విద్యుత్ దోపిడీని తనిఖీ చేసింది. అయితే స్థానికులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ చర్యను వ్యతిరేకించారు. విద్యుత్ శాఖ అధికారులను అదానీ మనుషులని ఎద్దేవా చేశారు. విషయం తెలుసుకున్న స్థానిక రాజకీయ నాయకులు సంఘటనా స్థలానికి చేరుకుని అధికారులను అక్కడి నుంచి వెళ్లిపోవాలని కోరారు. హైదరాబాద్లోని పాత బస్తీలోని అదానీ గ్రూపునకు విద్యుత్ బిల్లుల వసూలు బాధ్యతను అప్పగించడంపై జనం అధికారులతో వాగ్వివాదానికి దిగారు. గొడవ జరగకుండా ఉండేందుకు టీజీఎస్ పీడీసీఎల్ అధికారులు వెంటనే అక్కడి నుంచి వెళ్లిపోయారు. తాము అదానీ సంస్థకు సంబంధించిన వాళ్ళం కాదని విద్యుత్ అధికారులు స్పష్టం చేశారు. విధులు నిర్వర్తించకుండా అధికారులను అడ్డుకునే వారిపై కేసులు పెడతామని హెచ్చరించారు. ఛత్తీస్గఢ్లోని రాజనందగాంలో ఉద్రిక్తతలు పెరిగాయి. మొన్న శుక్రవారం నాడు మసీదు నిర్మాణానికి వ్యతిరేకంగా BajrangDal సభ్యులు నిరసన తెలిపారు. ఈ ప్రాంతంలో అక్రమ బంగ్లాదేశ్ వలసదారులు లవ్ జిహాద్ పశువుల వధకు పాల్పడుతున్నారని ఆందోళనకారులు మసీదు నిర్మాణంపై అభ్యంతరాలు వ్యక్తం చేశారు. నివేదికల ప్రకారం BajrangDal సభ్యుల బృందం మసీదు నిర్మాణ స్థలం దగ్గర ప్రదర్శన నిర్వహించారు. నిర్మాణంలో ఉన్న మసీదులో కొంత భాగాన్ని కూల్చివేయాలని డిమాండ్ చేస్తూ కొనసాగుతున్న నిర్మాణానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. జిల్లా యంత్రాంగాన్ని బెదిరించారు. తమ డిమాండ్లను నెరవేర్చకుంటే ఈ ప్రాంతంలో సామరస్యానికి విఘాతం కలిగించే విధంగా పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు. బీజేపీ పాలిత రాష్ట్రమైన ఛత్తీస్గఢ్లో ఇటీవలి సంఘటనలు, ముఖ్యంగా ముస్లింలు, క్రైస్తవులపై లక్షిత దాడులు పెరగడం ఆందోళన కలిగిస్తోంది. మితవాద హిందూ సమూహాలచే తరచుగా జరిగే మాబ్ లించింగ్ సంఘటనలు, దాడుల కారణంగా మైనారిటీ సమాజంలో భయం, అభద్రతా భావాన్ని కలిగించాయి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.